Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయితే అవుతుందన్నమాట. ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసరట్లు అయితే వేసానండి. సో పిల్లలు అయితే ఆల్రెడీ తినేశారు, నేను ఇంకా తినలేదు. ఈరోజు సాటర్డే కాబట్టి పూజ చేసుకొని ఇప్పుడైతే తినాలన్నమాట. అయితే ముందుగా నేను బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ తాగేసిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారండి. సో మీరు ఎంతమంది, నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, అంటే thirty days weight loss challenge short videos పెడుతున్నాను కదా, ఎంతమంది చూస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. సో నిన్న బీట్రూట్ చపాతీ చేశాను, ఆ పేస్ట్ ఇంకా ఉండిపోయింది అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అందుకే కలర్ ఇలా ఉన్నదేమో అనుకుంటున్నాను మరి. సో హనీ కలుపుకుని అయితే తాగేస్తాను అనమాట. సో ఇక్కడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే బీట్రూట్ జ్యూస్ అయితే తాగేసానండి. ఇంక తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రోజైతే పెసరట్టు అయితే వేసాను అన్నాను కదండి. పిల్లలు మా హస్బెండ్ అందరూ తినేసారనమాట. ఇంక నాకు టైం అవ్వలేదని చెప్పేసి ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఫ్రెష్ అయిపోయి ఈరోజు సాటర్డే కాబట్టి పూజ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. సో ఈ మధ్యలో ఎక్కువ పెసరట్టు అయితే వేస్తున్నాను. నేను డైట్ స్టార్ట్ చేశాను కదా, సో డైట్లో పెసరట్టు చాలా మంచిది. సో అందుకే నేను పెసరట్టు ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అలాగే నేను మార్నింగే రైస్ కూడా వండేసానండి. ఎందుకు వండాను అన్నది కూడా చెప్తాను. సో ఇక్కడైతే పెసరట్టు అయితే అయిపోయింది, ఇంకా రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా దాన్ని ఆ గిన్నెలో నుంచి తీసేసి ఇంకా రైస్ గిన్నెలో అయితే వేసేసి కాసేపు స్టవ్ మీద అయితే పెడతాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసుకున్నాను కదండి, ఇంకా తినేసి వచ్చేసాను అనమాట. ఇంకా అన్నీ ఇప్పుడు లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ ఆల్రెడీ వండేసాను కాబట్టి సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను.
ఎందుకు ఇంత త్వరగా చేస్తున్నానంటే ఈరోజు విరాజ్కి లెవెన్ థర్టీకి స్కూల్ ఉంటుంది కదండి. అలాంటిది ఈరోజు eleven forty to evening five వరకు ఉంటుందండి అండి. ఎవ్రీ సాటర్డే అయితే లెవెన్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకు ఉంటుందండి స్కూలు. అలాంటిది ఈరోజు eleven forty to evening five వరకు ఉంటుందండి మరి. సో దేనికో ఇప్పుడు నవరాత్రులు అయితే వస్తున్నాయి కదండి. సో నవరాత్రి సెలబ్రేషన్స్ గట్రా చేస్తారనమాట స్కూల్లోని. దాని గురించి ఇలా టైమింగ్ అయితే ఈరోజు మార్చారు. అందుకేనండి త్వరగా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో వస్తాడు కదా, ఫస్ట్ ఇంటికాడ కొంచెం తినేసి వెళ్తే స్కూల్లో స్నాక్స్ పెడతారు కాబట్టి సరిపోతుందని చెప్పేసి ఇంక త్వరగా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. టూ ఎగ్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే క్యాప్సికమ్ ఇంకా క్యాబేజ్ ఆనియన్ అయితే వేసి ఫ్రై చేసుకున్నానండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కారం ఇంకా సాల్ట్ గరం మసాలా అయితే వేసాను అనమాట. అది కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుని అప్పుడైతే రైస్ అయితే వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాను. సో ఇలా అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి రెండే ఉన్నాయన్నమాట, క్యాప్సికమ్ ఇంకా క్యాబేజ్ అయితే ఉన్నాయి. అవి రెండు వేసేసి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసానండి. మా పిల్లలకి ఇలాగ రైస్ ఐటమ్స్ కానీ బిర్యానీస్ కానీ చాలా ఇష్టం అనమాట. ఇలాంటివి అయితే బాగా ఇష్టంగా తింటారు. అందుకే మా ఇంట్లో ఎక్కువ రైస్ ఐటమ్సే ఉంటాయి. సో మీకు అంత ఎక్కువ చూపించను కానీ ఎక్కువ నైట్ టైం కానీ లేదంటే మార్నింగ్ టైం కానీ ఇలా రైస్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా విరాజ్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ ఆ టైం అయిపోయిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తాను. ఇంకా అలా కాలుతుందని చెప్పేసి ఇసురుతా అలాగా తినిపించేసాను అనమాట. ఇంకా విరాజ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. నిన్న నైట్ డీమార్ట్కి అయితే వెళ్ళామండి. అప్పుడు విన్న అయితే ఈ బాక్స్ అయితే కొనుక్కుందనమాట. అందులో ఏం పెట్టుకోవాలి, ఈ పెన్సిల్స్ ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ వెతుక్కుని అందులో పెడతా ఉన్నది. నిన్న నైట్ డీమార్ట్కి అయితే వెళ్ళామండి. సో చాలా సామాన్లు అయితే తీసుకొచ్చాము. ఈ మంత్ ఏంటంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికే ఖర్చు పెట్టామన్నమాట చెప్పాలంటేని. ఇంకా పిల్లలు అయితే స్నాక్స్ తీసుకున్నారండి. ఇక మా హస్బెండ్ అయితే టీ షర్ట్లు తీసుకున్నారనమాట. ఇది ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. సో మా హస్బెండ్ ఆ రెండు తీసుకున్నారు. నేనైతే ఈ టీ షర్ట్ అయితే తీసుకున్నానండి. సో ఇది నాకు బాగా నచ్చింది అనమాట. యాక్చువల్లీ కాస్ట్ కూడా తక్కువే కదా, ఇంకోటి తీసుకుందాం అనుకున్నాను కానీ సో పర్లేదులే ఫస్ట్ ఒకటి తీసుకుందామని చెప్పేసి అది ఒకటి తీసుకున్నాను. అలాగే పిజ్జా బేస్ కూడా తీసుకున్నానండి. బ్రెడ్ మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్, ఇంకా వాళ్ళకి వెళ్ళారంటే ఇంకేదో ఒకటి స్నాక్స్ కావాలి కదా, ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నారనమాట. అలాగే ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి, ఒక త్రీ తీసుకున్నాను. అలాగే మిగతా అన్నీ వచ్చేసి స్నాక్స్ అనమాట. ఇక్కడ మిక్చర్లు గట్టా బాగుంటాయని చెప్పాను కదండి. సో ఆ మిక్చర్ ప్యాకెట్లు ఇవన్నీ తీసుకున్నారు. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి బిస్కెట్లు ఇంకా పౌడర్లు ఇవన్నీ తీసుకున్నారు.
పిస్తా, ఏంటిది పిస్తా, బాదం,
Pista and and wings.
ఖర్జూరం, ఇది అంజీరు, అంజీరు కూడా తీసుకున్నాము.
E E E
pumpkin seeds,
and wings.
కిస్మిస్, ఓట్స్ కూడా తీసుకున్నామండి. ఓట్స్ పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను మా హస్బెండ్ అయితేని. సో ఓట్స్ కూడా తీసుకున్నాను. అలాగే పిస్తా, రాగి పిండి.
కొబ్బరికాయ, కొబ్బరికాయ,
ఇవి వచ్చేసి పాస్తా మసాలా అయితే తీసుకున్నానండి. ఒక ఐదు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఒక్కోటిని. సో ఇది ఒకటి అయితే తీసుకున్నాను.
స్పైసీ నూడిల్స్,
అలాగే రెండు దువ్వాలు కూడా తీసుకున్నానండి. మా ఇంట్లో ఎన్ని దువ్వాలు ఉన్నా సరే కనిపించట్లేదు అనమాట. సో ఇలాంటిది ఒకటి పెద్ద తీసుకున్నాను, అది కనిపించలేదు. సో ఇప్పుడు రెండు దువ్వాలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కానీ టైంకి అసలు కనిపించట్లేదు. అందుకే ఇదొకటి ఇదొకటి తీసుకున్నాను.
స్పైసీ నూడిల్స్,
ఇంకా దేవుడి కాడికి నూనె తీసుకున్నాను. ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. ఎండుమిర్చి,
tooth paste,
జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పు, కిస్మిస్, ఇంకా అన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అనమాట.
కొబ్బరి సబ్బు, గిన్నెల సబ్బు,
అలాగే ఇంక ఇంట్లో కావాల్సిన తీసుకున్నానండి. జీలకర్ర, ఇంకా మైదా పిండి.
వాటర్ మెలన్,
ఏంటంటే ఇంక ఇంట్లో కావాల్సిన అన్ని జీలకర్ర జీలకర్ర ఇంకా మైదా, ఇవి వచ్చేసి శనగలు అనమాట.
మైదా పిండి.
విన్ను కావాలన్నది, విన్ను తింటానన్నది. సో అందుకే శనగలు తీసుకున్నాను. ఇంక ఇంకెంతేనమాట. ఇవన్నీ ఇంట్లో కావాల్సినవే. అంటే ఇవి వచ్చేసి మిల్ మేకర్, వేపించిన పప్పు, అటుకులు. ఇవి వచ్చేసి పెద్ద అటుకులు తీసుకున్నాను అనమాట. అంటే పేపర్ అటుకులు అంటారు కదండి, అవి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ మేము ఊరు వెళ్తాం అనమాట. సో ఊరు వెళ్ళినప్పుడు ఇవి చేసుకుంటే స్నాక్స్ కింద ట్రైన్లో తినడానికి ఉంటాయి కదా, సో అందుకని తీసుకుని వచ్చాను. అలాగే శనగలు కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి నూకలండి. నూకలు ఎందుకు తీసుకొచ్చానంటే నేను దోశకి ఇయ్యే వాడతాను అనమాట. సో బియ్యం అయితే వేయను, నూకలు అయితే విడిగా అమ్ముతారు కదా డిమార్ట్లోని. సో ఆ నూకలు అయితే తెచ్చి దోశలు అయితే వేస్తాను అనమాట.
మమ్మీ చేసేసాక తెలుసా?
అలాగే పెసర్లు, ఇవి వచ్చేసి బాస్మతి రైసు. ఎన్నో కాదండి, కొన్ని కొన్ని తీసుకుని వచ్చాము. కాకపోతే ఈ మంత్ బిల్లు మాత్రం చాలా ఎక్కువైంది అనమాట. ఇంకా షుగర్, శనగపిండి, ఉప్మా రవ్వ, బెల్లం, అలాగే నేను తినే గోధుమ అన్నం అనమాట. సో నేను రైస్ తినట్లేదు కాబట్టి గోధుమ ప్యాకెట్లు రెండు తీసుకుని వచ్చాను. సో ఎర్ర రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ అనమాట ఇది. సో ఇవి వైట్ కలర్ రాజ్మా అనమాట. సో ఇవి రెండు రకాలు తీసుకున్నారు, మా హస్బెండ్ తీసుకున్నారు. ఇవి చాలా మంచిది, చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది అనమాట ఇందులోని. సో ఇవైతే తీసుకున్నారు.
మమ్మీ తినను.
ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఇక్కడ మా అమ్మ నేను తిన్నాను చెప్పేస్తుందండి, అలాంటివి అయితే అసలు తిందో. సో సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. మా అబ్బాయి వడియాలు కావాలంటే అండి, ఆల్రెడీ ఇంట్లో వడియాలు ఉన్నాయి, అయినా కానీ వేయించుకున్నాడు అనమాట అక్కడ. ఇంక ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి నల్ల శనగలు అనమాట. ఇది కందిపప్పు. సో ఇవి నేను తీసుకున్న డిమార్ట్లో సామాన్లు అయితేని. సో బియ్యం మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్తాను. ఐదు కేజీలు తెచ్చుకుంటాం కదా, సో ఐదు కేజీలు రైస్ అనమాట. సో ఇది ఈ మంత్ అయితే చాలా ఎక్కువే అయినాయండి, ఎందుకంటే ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నాము. అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువేం కాదు, ఒక్కొక్కటి తీసుకున్నాము. దాని తగ్గట్టు ఏంటంటే ఇంకా ఓట్స్ ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి కొంచెం కాస్ట్ అయింది. అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా తీసుకున్నాను. అది ఆల్రెడీ మా అబ్బాయి వాషింగ్ మిషన్ కూడా పెట్టేశాడు.
సో ఇవి ఇవన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ అయితే ఆ స్టాండ్ క్లీన్ చేయాలి. ఆ స్టాండ్ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మిగతా అయితే సర్దుతానండి. అలాగే డీమార్ట్లో కొబ్బరికాయ వచ్చేసి ఒకటి ట్వంటీ త్రీ రూపీస్ అయితే ఉన్నదండి. బయట కొనాలంటే మాత్రం కాస్ట్ అనమాట. ఎంత thirty rupees thirty five rupees అలా ఉంటున్నాయి. డీమార్ట్లో అయితే ట్వంటీ త్రీ రూపీస్ వచ్చింది కాబట్టి రెండు అయితే తీసుకున్నాను.
సో అదనమాట డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన సామాన్లు అయితేనే ఈ మంత్ చాలా ఎక్కువైందండి. మెయిన్గా డ్రై ఫ్రూట్స్కి ఎక్కువైందనమాట. ఎవ్రీ మంత్ అయితే అంత అవ్వదు. సో ఇంకా అవన్నీ సర్దాలండి. ఇవి తేడం ఎంత పెద్ద ఇదో అలాగే సర్దడం కూడా ఎంతో పెద్ద పని అనమాట. ఈ స్టాండ్ తీసుకున్నాను కదండి మీషోలోని. ఇప్పుడు ఈ స్టాండ్లో అయితే మొత్తం పెడతాను.
ఈ స్టాండ్లో పైన వచ్చేసి చాలా ప్లెయిన్గా వదిలేస్తాను. అంటే ప్లెయిన్గా అంటే మనకి గరిటలు ఇవన్నీ ఉంటాయి కదండి, కింద కనిపిస్తుంది కదా గరిటెలది ఆ డబ్బాలా ఉంటుంది కదా, అదైతే పెడతాను. ఇంకా పిల్లలు వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ పైన పెట్టడానికి చూస్తానన్నమాట. మళ్ళీ అక్కడిక్కడ పాడేస్తారని చెప్పేసి ఇంక దానికి అలాగా ప్లేస్ అయితే ఉంచుతాను. ఇంకా లోన్ అన్నీ వచ్చేసి ఏంటంటే డబ్బాలు అయితే పెడతానమాట. సో డబ్బాలన్నీ ఒకసారి తడి క్లాత్ అలాగే పొడి క్లాత్ తీసుకొని డబ్బాలన్నీ ఒకసారి తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం కొంచెం దుమ్ము ఉంటుంది కదా, ఒకసారి మొత్తం తీసాను కాబట్టి ఇంకా స్టాండ్ ఇంకా డబ్బాలు ఇవన్నీ తుడిసేసాను అనమాట. సో తుడిసేసాను. తర్వాత విన్నుకి నిద్ర వచ్చేసింది అనమాట. ఇంక విన్నునైతే పడుకోబెట్టేశాను. విన్ను మధ్యాహ్నం అట్లా పడుకుంటే చాలా బాగా పడుకుంటుందండి, ఎక్కువసేపు పడుకుంటుంది అనమాట. ఈరోజు వీరాజు స్కూల్కి వెళ్ళాడా, విన్ను పడుకుందా, నాకు చాలా టైం ఉన్నట్టు అనిపించిందండి. ఈ పిల్లలు మధ్యాహ్నం దాకా స్కూల్ మూలన నాకు అసలు టైం ఉన్నట్టే అనిపించట్లేదు. ఇంకా వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఇంక వాళ్ళతోటే సరిపోతుంది ఇంక టైం అంతని. ఈరోజు ఏమైంది, విరాజ్ ఏమో ఫైవ్ దాకా రాడు, విన్ను ఏమో వన్ కల్లా పడుకుందండి. విన్ను ఏమో ఫైవ్ థర్టీ కల్లా ఫైవ్ థర్టీకి దాకా పడుకునే ఉన్నదనమాట, లేకలేదు. ఈ గ్యాప్లో నాకు చాలా పనులు అయితే చేసుకున్నానండి, చాలా టైం అయితే ఉన్నదనమాట. సో పిల్లల స్కూల్స్ ఇలా ఉంటే బాగుంది కదా అని అనిపిస్తుంది నాకైతేనే. ఇంకా వాళ్ళు వచ్చారనుకోండి, నేను ఎంత ఇల్లు చక్కబెట్టినా సరే మొత్తం అంతా చల్లా చెదరు చేసి పడేస్తారనమాట. సో అలా ఏమవుతుంది, అసలు ఇంట్లో పని అయినట్టే ఉండట్లేదు, ఎక్కడ చెత్త ఎక్కడ తుక్కు అలాగే ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఈరోజు విరాజ్ ఫైవ్కి వచ్చాడు, విన్ను ఫైవ్ థర్టీ దాకా పడుకున్నది. నాకైతే చాలా టైం ఉన్నట్టు అనిపించింది అనమాట. చాలా పనులు అయితే అయినాయి నాకైతేని. ఇంకోండి స్టాండ్ అయితే ఈ విధంగా సర్దేశాను. పైన ఏంటి సింపుల్గా వదిలేస్తాను అన్నాను కదా, ఇవన్నీ పెట్టాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఆ ప్యాకెట్లు అలా పైన పెట్టేశాను అనమాట. దానికి ఒక డబ్బా అయితే ఆర్డర్ చేశాను. సో అవి వచ్చిన తర్వాత ఇంకా అందులో అయితే షిఫ్ట్ చేసేస్తాను. పైన అయితే ప్రస్తుతానికి అలా పెట్టుకున్నాను. ఇంకా దోసపిండి అయితే నానబెడుతున్నానండి. ఇంకా రేపు పొద్దున మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ కావాలి కదా, రేపు సండే. సో రేపు పొద్దునకి బ్రేక్ఫాస్ట్ కావాలి కాబట్టి ఇంకా దోసపిండి అయితే నానబెట్టేశాను. ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేయలేదు, ముందు రోజు పప్పుచారు అయితే ఉన్నదనమాట. సో అందుకే ఇంకా మా హస్బెండ్కి ఒక ఆమ్లెట్ వేసి ఇంక పప్పుచారు వేసి ఇచ్చేసాను అనమాట. సో అదేంటి నేను పప్పుచారు ఒలిగిపోయింది కదా అని అనుకోవచ్చు, అది ఇంతకు ముందు వీడియో అండి, ఇదేమో తర్వాత వీడియో అనమాట. సో నేను వారానికి ఒక నాలుగు సార్లు అయినా సరే పప్పు అయితే చేస్తున్నాను.
సో అలాగా నిన్న చేసిన పప్పు అయితే ఉన్నదనమాట. ఇంకా మా హస్బెండ్కి ఇంకా పప్పు అయితే వేసి ఇచ్చేసాను. సో హాఫ్ బాయిల్ అయితే వేయమన్నారు, ఇంకా హాఫ్ బాయిల్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే తింటున్నారు. ఈరోజైతే నేను లంచ్ ఏమీ చేయలేదండి, ఎందుకంటే అసలు ఆకలే అనిపించలేదనమాట. ఇంకా పని ఉంటే ఇంకా ఆకలి అనిపించదు కదా. ఇంకా పనంతా పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నప్పటికి టూ థర్టీ త్రీ అయితే అయిపోతుంది. ఇంకా సేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇంకా అలా పడుకున్నాను అనమాట. సో మా హస్బెండ్ అయితే లంచ్ చేస్తున్నారు. నాని మూవీ ఏదో వచ్చిందనమాట కొత్తది, ఇది నెట్ఫ్లిక్స్లో ఉన్నది. సో ఇంకా మూవీ చూస్తే కాసేపు రిలాక్స్ అయ్యి ఇంక తర్వాత లెగిసి బట్టలు చాలా రోజుల మట్టి అయితే మడత పెట్టట్లేదు, అలాగే స్టోర్ రూమ్లో పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా బట్టలన్నీ తీస్తున్నాను. ఇంక తీసి ఇంకా అన్నీ వరుస పెట్టి ఇంకా మడత పెడతా ఉన్నానండి. ఇక్కడ వర్షాలు అయితే చాలా గట్టిగానే కురుస్తున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయినాయి. సో మీ ఏరియాలో ఎలా ఉన్నది, వర్షాలు పడుతున్నాయా లేదన్నది కామెంట్ చేయండి. ఇక్కడైతే డైలీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. నిన్న సండే కదండి, నిన్నంతా వర్షం పడుతూనే ఉన్నది, ఈవినింగ్ సెవెన్ వరకు మొత్తం కురుస్తూనే ఉన్నదనమాట. సో ఈ రోజైతే బాగానే ఉంది మండే అయితేని. సో అది ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశానండి. మడత పెట్టేసి ఇంక సర్దేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదన్నాను కదండి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అయితే అవుతుందన్నమాట టైం, సారీ ఫైవ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే నేను ఉప్మా అయితే తింటున్నాను. ఉప్మా అంటే పోహా అయితే తింటున్నానండి. తర్వాత ఇన్నో నిద్ర లేచింది. ఇంకా విరాజ్ కూడా స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా డిమార్ట్లో నిన్న ఇది తీసుకున్నారండి. ఇందులో ఏంటంటే లూడో ఇంకా చెస్ ఉన్నదనమాట. సో ఆ రెండు ఇంకా విన్ను విరాజ్ అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ అయితే దోశ పిండికి అయితే నానబెట్టాను కదండి. ఇంకా అదైతే గ్రైండర్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా పప్పు కూడా అయిపోయింది. ఇంకా నేనైతే నైట్ అంతా బయట ఉంచేస్తాను. బయట ఉంచేసి నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. సో చాలామంది ఏంటంటే ఇంకా రుబ్బిన వెంటనే వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, నాకు అలా నచ్చదు. నైట్ అంతా బయట ఉంచిన తర్వాత నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటన్నా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. So thank you for watching, take care. రేపు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Bye bye.